Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ఒక రిక్వెస్టెడ్ వీడియో చేస్తున్నానండి. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారు, వెయిట్ లాస్ గురించి కొన్ని టిప్స్ చెప్పమని అడిగారు. అలాగే ఈరోజు మీకు నేను యూజ్ చేసే వెయిట్ లాస్ డ్రింక్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు మనలో చాలామంది ఫేస్ చేస్తున్న అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే ఒబెసిటీ, అధిక బరువు. అలాగే బాడీలో ఉన్న కొవ్వు పేరుకుపోవటం. మనం తినే ఆహార పదార్థాల్లో మార్పుల వల్ల, మన శరీరానికి తగినంత వ్యాయామం లేకపోవటం వల్ల చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. ఈరోజు నేను మీకు ఒక హెల్త్ డ్రింక్ని షేర్ చేస్తాను. ఇందులో మనం యూజ్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, ధనియాలు, సోంపు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఒక మంచి హెల్త్ డ్రింక్ని చేసుకోవచ్చండి. ఇది రోజు ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిది. దీన్ని పౌడర్ లాగా అయినా చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే రోజు ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుని డ్రింక్ లాగా కాచుకుని తాగొచ్చు. సో నేను ఇప్పుడైతే డ్రింక్ ఎలా కాయాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో వన్ గ్లాస్ వాటర్ వేసుకుని వాటర్ మొత్తం బాయ్ బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యాక ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక స్పూన్ సోంపు, సో మూడు కలిపి వేసుకుని బాగా మరిగించాలి. అవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరిగించాలి. కొంచెం టైం పడుతుంది. ఇవి మరిగే వరకు వెయిట్ చేసి బాగా మరిగాక దాన్ని ఒక స్టెయినర్ సహాయంతో వడకట్టుకోవాలి. కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఈ హెల్త్ డ్రింక్ని. ఈ మూడు యూజ్ చేశాను నేను. ఈ మూడింటిని యూజ్ చేయటం వల్ల మెటబాలిజం బాగా వర్క్ చేస్తుంది. మన బాడీలో వేస్టేజ్ అనేది స్టోరే మన బాడీలో స్టోర్ అవ్వకుండా చేస్తుంది. అంతేకాకుండా బాడీలో హాని చేసే టాక్సిన్స్ కూడా బయటకు పంపిస్తుంది. మన బాడీలోని ఫ్యాట్ అనేది కొంచెం కొంచెంగా కరగటం స్టార్ట్ అయిపోతుంది. బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనం చాలా తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. కాకపోతే దీన్ని మనం రెగ్యులర్గా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు పడగ పరగడుపున తీసుకుంటే, బ్రష్ చేసుకున్న వెంటనే తీసుకుంటే ఇది హెల్త్ డ్రింక్ని చాలా మంచిది. ఇది తాగిన తర్వాత వన్ అవర్ వరకు ఏది తినకూడదు. టీ కానీ, కాఫీ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ ఏమీ తీసుకోకూడదు. ఒక వన్ అవర్ తర్వాత మీరు ఏదైతే తినాలనుకుంటున్నారో అది తినొచ్చు. ఇది మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన బాడీలోని మెటబాలిజం అనేది కరెక్ట్గా వర్క్ చేస్తుందండి. ఇది తీసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మన బాడీలో ఉండి మన బాడీలో ఉండే కొవ్వు కొంచెం కొంచెంగా కరిగిపోయి చాలా మంచి హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చాలామంది అన్డైజెషన్తో బాధపడుతూ ఉంటారు కదా, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో కూడా బాధపడుతూ ఉంటారు. ఏదైనా తిన్నా అది చాలా వరకు డైజెషన్ అవ్వ అవ్వకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాగే మల మలబద్ధకంతో కూడా బాధపడుతూ ఉంటారు కూడా. సో అలాంటి వారికి హెల్త్ డ్రింక్ చాలా యూజ్ అవుతుంది.
సో థర్టీ డేస్ యూజ్ చేశాక మీరు చెక్ చేసుకోండి ఎంత వెయిట్ లాస్ అయ్యారు అనేది. ఈ హెల్త్ డ్రింక్ని యూజ్ చేసి మీరు ఏమైనా చేంజెస్ ఉంటే, ఇంకా వెయిట్ లాస్ అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.